వీడికి అనవసరంగా పేమెంట్ ఇచ్చారా, యాక్టింగ్ కూడా సరిగ్గా చేయలేదు.
మరొక సహోదరుడు, మరొక సహోదరి, భార్యాభర్తలు ఇద్దరు చనిపోవాలని ఒక ఆలోచన.
ఎవరు వాళ్ళు? భార్యాభర్తలు ఇద్దరికి చనిపోవాలని ఒక ఆలోచన.
చనిపోదాం అనుకున్న వాళ్ళు ప్రార్థనకి ఎందుకు వస్తారు సార్? ఇంట్లో ఉండి ఇద్దరు ఏదో ఒకటి తాగి చచ్చిపోతారు. కానీ అబ్బో, అయ్యగారు ప్రసంగం వింటూ చచ్చిపోదామని వచ్చి ఉంటారులే.
భార్యాభర్తలు దేవునికి సహకరిస్తే దేవుడు మీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు.
దేవుడికి మనం సహకరించడం ఏంటి సార్? ఆయన మాటకి ఈ విశ్వమే తలంచుద్ది. మరి అలాంటప్పుడు లాజర్ చనిపోయినప్పుడు ఆయన మృతదేహంగా ఉన్నాడు, ఆయన ఏం సహకరించాడని? దేవుడు వెళ్ళి లాజరు లే అంటే లేచాడు. దేవుని మాటకున్న శక్తి అది.
నీ కుడి చేతిని చూపించు తమ్ముడు చెల్లె,
ఆరాధన యేసునికి, ఆరాధన యేసునికి.
తమ్ముడు చెల్లె,
వాళ్ళకేమో ఇవ్వాల్సిన పేమెంట్ అవ్వలేదు, అయ్యగారికి ఏమో కోపం వచ్చేస్తుంది.
ఈరోజు దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. భార్య భర్తలు ఇద్దరు చనిపోవాలన్న ఆలోచనతో ఉన్నారు. మీ కుడి చేతులు చూపించండి. ఈ రాత్రి మీ జీవితంలో దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. భార్య భర్తలు ఇద్దరు చనిపోవాలన్న ఆలోచన. ఎవరు వాళ్ళు?
పర్ఫార్మెన్స్ రాని వాళ్ళకి ఎందుకు సార్ పేమెంట్లు ఇస్తారు? చూడండి ఎంత ఇబ్బంది పడుతున్నారు మీరు, వాళ్ళు రారు.
మేము చేయి లేపితే ఏదో అనుకుంటారేమో. పేరు చెప్తున్నాను, ఇంకా పేరు చెప్తున్నాను, పేరు చెప్తున్నాను.
Thank you Holy Spirit, thank you Holy Spirit. Support చేయి,
సపోర్ట్ చేయాలంట. వాళ్ళు ఎంత పిలిచినా రావట్లేదు. ఆయనకు ఆ పేరు కూడా గుర్తులేదు. ఆ పేరు అందించే వరకు పేరు చెప్పేస్తున్నాను చెప్పేస్తున్నాను అన్నాడు. ఇవన్నీ గమనించండి మీరు.
సపోర్ట్ చేయి. Thank you Holy Spirit, Thank you Holy Spirit.
Jesus.
పిలిచి పిలిచి ఆయనకి హెడ్ఏక్ కూడా వచ్చేస్తుంది. త్వరగా తీసుకురండి వాళ్ళని.
పేరు చెప్తున్నాను. రాజు ఎక్కడున్నావు? చనిపోవాలన్న ప్రేరేపణ ఎవరు ఇక్కడ? రాజు చనిపోవాలనక ప్రేరేపణ నీకు నీ భార్యకి. దేవుడు పేరు పెట్టి పిలుస్తుండగా రాకపోతే చాలా మిస్ అవుతావు.
అయ్యి బాబోయ్, రాకపోతే బ్యాలెన్స్ పేమెంట్ ఇవ్వనని ఎంత ఇండైరెక్ట్గా చెప్తున్నారండి. ఇది సేవ అంటారా?
ఎవరు రాజు? చేతులు చూపించు, కుడి చేతులు చూపించు. ఎవరు రాజు? ఎస్.
అమ్మయ్యా వచ్చావా రాజు?
ఆరాధన యేసు నీకే.
ఏం పేరు? ఏం పేరు? రాజు. ఇక్కడ దేవుడు ఉన్నాడా లేడా?
జీసస్.
ఏం పేరు? అటు తిరుగు. రాజు. ఎక్కడి నుంచి వచ్చిన? కారుకొండ రామారావు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుడు నామం. నువ్వెవరో నాకు తెలుసా? ఎక్కడ మీది? కారుకొండ రామారావు.
ఎందుకని చనిపోవాలనుకుంటున్నా? బాధ అనిపిస్తుంది.
పిచ్చ కాకపోతే చనిపోతున్నాం అనుకుంటున్నారు అని దేవుడు ఆయనతో చెప్పినప్పుడు ఎందుకు చనిపోతున్నారో కూడా చెప్పాలిగా. ఎందుకు చనిపోతున్నావు అనుకుంటున్నావు అని ఆయన్ని అడుగుతున్నాడు. ఆయనేమో బాధ అయింది అన్నాడు, అందుకే చచ్చిపోతున్నాడు అంట. అక్కడ చూసేవాళ్ళు పిచ్చోళ్ళు, ఆయన నమ్మేవాళ్ళు పిచ్చోళ్ళు, ఇది నిజంగా దేవుడు కార్యం అని చెప్పి నమ్మేవాళ్ళు ఇంకా పిచ్చోళ్ళు.
చనిపోవడం దేవునికి ఇష్టం లేదా? ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. సహకరించండి నాన్న. నువ్వు చనిపోవడం దేవునికి ఇష్టం లేదు. ఆమేన్. మీ వైఫ్ వచ్చిందా ఇక్కడికి?
ఇక్కడ మీరు గమనించినట్లయితే ఫస్ట్ వీడియో స్టార్టింగ్లో ఆయన ఏమన్నాడండి? భార్యాభర్తలు ఇద్దరు చనిపోవాలనుకుంటున్నారు, వాళ్ళిద్దరు చనిపోవాలనుకుంటున్నారు అన్నాడా? మరి ఇప్పుడేమన్నాడు? మీ భార్య ఇక్కడికి వచ్చిందా అని అడుగుతున్నాడు. ఇక్కడే తేలిపోలేదండి. ఆయన పరిశుద్ధాత్మ నడిపింపు కాదు, ఇవన్నీ స్వస్థతలు కాదు, ఇవన్నీ దేవుడు 2000 సంవత్సరాల క్రితం జరిగిన చేసిన అద్భుతమైన కార్యాలు. అప్పుడు విశ్వాసాన్ని బట్టి అప్పుడు అవన్నీ వేరే, ఇప్పుడు కూడా జరుగుతాయి నేను నమ్ముతాను. కానీ ఆయన చేసే ఎన్ని ఎన్ని అబద్ధ బోధలు, అవి అబద్ధ స్వస్థతలు, అవి నిజమైనవి కాదవి.
వచ్చిందా? ఈరోజు వీరి కుటుంబంలో దేవుడు అద్భుతం చేయబోతున్నాడు.
ఆయనేమో బాధ అయింది అన్నాడు, ఈయనేమో దేవుడు అద్భుతమైన కార్యం చేసేస్తున్నాడని చెప్పేశాడు. ఆయన బాధ చెప్పలేదు, ఆయన ప్రాబ్లం ఏంటి, ఆయనకి ఒళ్ళు నొప్పులా, కాళ్ళ నొప్పులా, మెడ నొప్ప, తలనొప్ప ఇవి కూడా చెప్పలేదు. ఈయన దేవుడు అద్భుతమైన కార్యం చేసేస్తున్నాడు అన్నాడు. పూర్వం ఎంతోమంది భక్తులు దేవుని దగ్గరికి వెళ్ళి వారి పరిస్థితిని, వారి ప్రాబ్లం చెప్పుకున్నప్పుడు దేవుడు స్వస్థపరిచాడు. ఈయన అయ్యగారికి అయితే అసలు పొరపాటును కూడా ప్రాబ్లం కూడా చెప్పవసరం లేదు.
గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడదాం. ఊపిరున్న వాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టాలా? చప్పట్లు కొట్టాలా?
ఊపిరి ఉన్న వాళ్ళే చప్పట్లు కొడతారు, ఊపిరి లేని వాళ్ళు చచ్చిపోతారండి. ఇలా ఎంతోమంది ఉన్నారండి. మొదట్లో బలమైన సేవ చేసి తర్వాత ఈ లోక సంబంధమైన ధనాపేక్షకు లోనైపోయి ఇలాంటి కార్యాలని చెప్పి, ఇలాంటి స్వస్థతలని చెప్పి ఎంతోమంది జనాన్ని ఆకర్షించుకొని వారికి లేని వరాన్ని ప్రదర్శించుకుంటూ దేవుని నామాన్ని అవమానపరుస్తున్నారు. అనేక మంది అమాయకులైన జనాల్ని ఆకర్షించుకుంటున్నారు. వారికి ఉన్న కొద్ది విశ్వాసాన్ని కూడా వీళ్ళు పోగొట్టేస్తున్నారు. అక్కడ ఆత్మ నడిపింపు లేక, వారి జీవితాల్లో ఎలాంటి మార్పు లేక ఎంతోమంది విశ్వాసులు దారి త్రప్పి నశించిపోతున్నారండి. మనం చూస్తే అది నిజమైన స్వస్థతో లేదో మనకు తెలుస్తుంది ఖచ్చితంగా. నిజమైన విశ్వాస అయితే దేవుడు ఎంతో మీ పట్ల కృప చూపించి మిమ్మల్ని బట్టి దేవుడు ఎంతో సంతోషిస్తాడు. ఈ విశ్వాసమే మిమ్మల్ని స్వస్థపరుస్తుంది, మీ విశ్వాసమే మిమ్మల్ని నిలబెడుతుంది, మీ విశ్వాసమే మిమ్మల్ని దేవునికి దగ్గరగా చేరుస్తుంది, మీ విశ్వాసమే దేవుని రాజ్యంలో మిమ్మల్ని నిలబెడుతుంది. ఇలాంటి అబద్ధ స్వస్థతలు మీరు నమ్మకుండా ఈ వీడియోలు వాళ్ళ విశ్వాసులకి వెళ్ళేలాగా షేర్ చేయండి. కొద్దిగైనా వాళ్ళు జాగ్రత్త పడతారు. వీళ్ళందరూ ఎవరంటే దేవుడు పైనుంచి కొన్ని దురాత్మలు తోసాడు కదా, ఆ దురాత్మలో ఈయన ఒక ఆత్మ అనమాట. ఇలాంటి దురాత్మలో చాలా సంఘాలు కట్టి చాలామంది విశ్వాసుల్ని గుడ్డివారిగా చేశాయి. వారందరూ కూడా రావాలి. వారందరి గురించి వారి విశ్వాసులు తెలుసుకొని వారికి జ్ఞానం కొద్దిగా రావాలని చెప్పి మీరందరూ కూడా ప్రయత్నం చేయండి. వారందరికీ ఈ వీడియోలు షేర్ చేయండి.